కన్నుల్లో నీరు తుడిచి కమ్మటి కల ఇచ్చింది. నిదురించే తోటలోకి పాట ఒకటి వచ్చింది. కన్నుల్లో నీరు తుడిచి కమ్మటి కల ఇచ్చింది.
పేరుకు అవన్నీ పసిగళాలే, కాని స్వరరాగ గంగా ప్రవాహం ప్రారంభమైందంటే చాలు ఎదుటివారు తన్మయత్వంలో మునిగిపోవాల్సిందే. పాడుతా తీయగా వేదికపై పాడే ప్రతి గొంతులోనూ ఓ ప్రత్యేకత కనిపిస్తుంది. తాజా ధారావాహికను పదహారు మందితో ప్రారంభించారు. కష్టం మీద ఐదుగురిని ఎంపిక చేశారు. అతి కష్టం మీద ఈ సంఖ్య నాలుగైంది. మరి వీరిలో ఎవరు గెలవబోతున్నారు?
అంటే ఫైనల్లో ఎవరు గెలిచారని ఇప్పుడే చెప్తే సినిమా మజా ఉంది ఇందులో. యాక్చువల్గా నలుగురు ఫైనల్స్లో పాడడం మూడు వారాల నుంచి చూస్తున్నారు. ఇప్పుడు చివరి వారానికి వచ్చింది. ఈ నాలుగు వారాల్లో చూసి ఈ నాలుగు వారాల్లో వచ్చిన మార్కులు మేము మళ్ళీ దాంట్లో సరాసరి తీసి అందులో ఎక్కువ మార్కులు ఎవరు వస్తారో వాళ్ళే గెలుస్తారు. నాలుగో వారం పర్ఫార్మెన్స్ను బట్టి కూడా ఇది నిర్ణయం ఉంటుంది. ఎందుకంటే ఈ పాటికి మూడు వారాల నుంచి మీరు చూస్తున్నారు, నా దగ్గరకు వస్తున్న వాళ్ళందరూ ప్రతి వాళ్ళు ఒక్కొక్కళ్ళు తనే కదా ఫలానా కదా అది అంటున్నారు. నేను అందరికీ తల వస్తున్నాను.
ఈ దుర్యోధన దుశ్శాసన దుర్వినీత లోకం రక్తాశ్రులు చిందిస్తూ రాస్తున్న శోకంతో మరో మహాభారతం ఆరవ వేదం మానభంగ పర్వంలో మాతృహృదయ నిర్వేదం నిర్వేదం పుడుతూనే పాలకేడ్చి పుట్టి జంపాలకేడ్చి పెరిగి పెద్ద కాగానే ముద్దు మురి పాలకేడ్చి తనువంతా దోచుకున్న తనయులు మీరు మగసిరితో బ్రతకలేక కీచకులై.
ఈ నలుగురిలో ఎవరూ ఎవరికీ తీసిపోరు. అయితే ప్రత్యేకంగా బాలసుబ్రహ్మణ్యాన్ని ఎవరైనా ఆకర్షించారా అంటే పాడుతా తీయగా ప్రారంభం నుంచి పాడుతున్న ప్రతి ఒక్కరూ తనను ఆకట్టుకున్న వారే అంటున్నారాయన.
నా దృష్టిలో ఈ ఫైనల్స్కి వచ్చిన నలుగురు కూడా మంచి మెరికల్ లాంటి వాళ్ళు. బట్ గివెన్ the time, ఆ టైంలో ఆ సందర్భంలో వాళ్ళు ఎలా పర్ఫామ్ చేస్తారో దానికే మేము మార్కులు వేసేది. ఇప్పుడు ఈ నాలుగురు ఫైనల్స్ అయిన తర్వాత ఒకటి రెండు మూడు నాలుగు అని మేము సంఖ్యాపరంగా చెప్పినా కూడా నా దృష్టిలో ఈ నలుగురు కూడా సమానంగా పాడుతున్న వాళ్లే. ప్రతిసారి చెప్పినట్టుగా అప్పుడు చేసే పర్ఫార్మెన్స్కి మేము వేసే మార్కులు బట్టి. సో వీళ్ళు ఫోర్ the best.
లలిత ఆరాధనలో వెలిగే చిరుదివ్వెను నేను, లలిత కళారాధనలో వెలిగే చిరుదివ్వెను నేను. మధుర భారతి పద సన్నిధిలో, మధుర భారతి పద సన్నిధిలో దిగే తొలి పువ్వును నేను, ఒదిగే తొలి పువ్వును నేను.
ఓ కంట ఆనందం, ఓ కంట ఈ కన్నీరులాగా ఉంది మా పరిస్థితి.
మాటే మంత్రము మనసే బంధము, ఈ మమతే సమతే మంగళవా, ఇది కళ్యాణం కమనీయం జీవితం.
ఇవన్నీ వింటుంటే ఒకసారి ఎంత మిస్ అయిపోయాం, ఎంత ఆనందంగా ఉందంటే మామూలుగా లేదు.
ఎక్సోటి షైన్ పాడుతా తీయగా.
ఫైనల్.
గతకాలం మేలు వచ్చుకాలం కంటే అనే మాటను బాలు తక్కువగా నమ్ముతారట. గతంలో పాడుతా తీయగా కంటే ఇప్పటి కార్యక్రమాలే బాగుంటున్నాయన్నది ఆయన అభిప్రాయం.
దాదాపు పన్నెండు సంవత్సరాల క్రితం స్టార్ట్ చేసినప్పుడు ఆ మొట్టమొదటి వచ్చిన బ్యాచ్లో లాగా ఎవరు లేరండి అంటారు. కానీ అది సరి కాదని నా అభిప్రాయం. ఇప్పుడు నేను అక్కడ కూర్చుని ఒక ముఖ్య సూత్రధారుడిగా నేను పక్కన వచ్చేటటువంటి ముఖ్య అతిథులు కానీ జడ్జెస్ కానీ చెప్తున్న వాటిని ఏదో ఊసిపోక కబుర్లాగా కాకుండా ఆ చిల్డ్రన్ కానీ వాళ్ళ తల్లిదండ్రులు కానీ లేకపోతే వాళ్ళ గురువులు కానీ, నీకు పోయిన ఎపిసోడ్లో ఆయన ఫలానా సలహా చెప్పారు కదా, దీన్ని నువ్వు పాటించడానికి ప్రయత్నించాలి అని చెప్పి దాన్ని అవలంబిస్తూ ఒక్కొక్క వారం కూడా వాళ్ళు మెరుగుపడ్డ రీతి చూస్తే ఆశ్చర్యంగా ఉంటుంది. అంటే ఈ కార్యక్రమాన్ని ఎంత సీరియస్గా తీసుకుంటున్నారు, మనం చెప్పే మాటల్ని ఆచరణలో పెట్టి ఫలితాలను ఎలా సాధిస్తున్నారు అని. అలా చూసిన తర్వాత ఒక నాలుగైదు ఎపిసోడ్లు అయిన తర్వాత వాళ్ళ ప్రజ్ఞాపాఠవాలు చూస్తే, వాళ్ళు డెవలప్ అయిన పద్ధతి చూస్తే మాత్రం చాలా సంతోషం వేస్తుందన్నమాట.
మానసవీణా మధుగీతం మన సంసారం సంగీతం, సాగరమథనం అమృతమధురం సంగమ సరిగమ స్వర పారిజాతం. మానసవీణా మధుగీతం మన సంసారం సంగీతం, సంసారం సంగీతం.
ఈ తరం గాయకులు ఇంత ప్రతిభను చూపించడానికి కారణాలు ఉన్నాయంటున్నారు ఎస్పీ బాలు.
ఫలితాలను బట్టి ఆలోచిస్తే మాత్రం మొట్టమొదటిసారి చేసినప్పుడు వచ్చిన వాళ్ళు చాలామంది ఇప్పుడు సినిమా పరిశ్రమలో క్యాసెట్లు పాడటం కానీ లేకపోతే టెలివిజన్లో కానీ చాలామంది ఉండొచ్చు. వాళ్ళు యాంకర్లుగా వస్తున్నారు, జడ్జెస్గా వస్తున్నారు. నేను అది ప్రాతిపదికగా పట్టుకుని చెప్పట్లేదు. ఇప్పుడు ఇవాళ చేస్తున్న ఈ కార్యక్రమంలో ఉన్నటువంటి ఈ చిరంజీవుల భవిష్యత్తు ఎలా ఉంటుంది చూడాలి అంటే కనీసం మనం వాళ్ళకు రెండు సంవత్సరాలు టైం ఇవ్వాలి, దాన్ని బట్టి వాళ్ళు ఎలా వస్తారని చెప్పాలి. కానీ మీరు అడిగిన ప్రశ్నకు సూక్ష్మంగా చెప్పాలంటే ఒక్కొక్క ధారావాహికానికి ఇంకా మెరుగు తేలుతూనే ఉన్నారు, ఇంకా అద్భుతంగా పాడేవాళ్ళు వస్తూనే ఉన్నారు. ఎక్కడా మాత్రం మనకు టాలెంట్కు కొదవ లేదు అని నేను నిష్కల్మషంగా చెప్పగలను.
నా ప్రేమను కోపంగాను, నా ప్రేమను ద్వేషంగాను, నా ప్రేమను శాపంగాను, చెలియా ఫీల్ my love. నా ప్రేమను భారంగాను, నా ప్రేమను దూరంగాను, నా ప్రేమను నేరంగాను, సఖియా ఫీల్ my love. నా ప్రేమను మౌనంగాను, నా ప్రేమను హీనంగాను, నా ప్రేమను శూన్యంగాను, కాదో లేదో ఏదో గానో ఫీల్ my love.
ఇప్పుడు స్వల్ప విరామం.